నమస్తే, welcome to top nine news. అయోధ్య నుండి స్వామివారి అక్షింతలు విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం రావడం జరిగింది. కార్యక్రమానికి విశాఖ దక్షిణ నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు డాక్టర్ శ్రీ కందుల నాగరాజు గారు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. దేశ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ప్రతి ఇంటికి స్వామివారి అక్షింతలను అందిస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న మంత్రి శాలివాహన గారు, బాబ్జీ గారు, బుద్ధ లక్ష్మీనారాయణ గారు మరియు వారి మిత్ర బృందంకి కృతజ్ఞత తెలియజేశారు.